దత్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. ఈరోజు మనం చేసే వీడియో మన నెల్లూరు శ్రీలక్ష్మి గారు తను అయితే తనకేదో కొన్ని సందేహాలు ఉన్నాయట. తనకు వచ్చిన సందేహాలు ఏంటో మనం చూద్దాం. ఒకవేళ నా వల్ల అయితే ఆ సందేహాలను తీర్చే ప్రయత్నం చేస్తానమ్మా. అందుకే మీ అందరి కోసం, మనందరి కోసం ఈ చిన్న వీడియో చక్కగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్. నమస్తే అమ్మా.
నమస్కారం.
నమస్తే. నేను నెల్లూరు శ్రీలక్ష్మిని. అమ్మ,
ఏం డౌట్స్ ఏం డౌట్స్ ఉన్నాయి?
బాబా ఆ? నాకు ఒక చిన్న డౌట్స్, నాకనే కాదమ్మా, జనాల్లో చాలా మందికి డౌట్స్ ఉన్నాయి.
ఉమ్,
కొంతమంది అడగలేరు, కొంతమంది తెలుసుకోగలరు, కొంతమంది మనసులోనే పెట్టుకొని బాధపడతారు, కొంతమంది ఇది నిజమా కాదా అనే సందిగ్ధంలో ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఇలా అనేక రకాల సమస్యలతో కొంతమంది ఉన్నారమ్మా.
ఉమ్,
ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, లేడని కాదు.
ఉమ్,
ఇది కలియుగం. ఈ కలియుగంలో మానవ రూపంలో భగవంతుడు ఉన్నారని చాలాసార్లు తెలుసుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఇంకొక చిన్న విషయం ఏంటంటమ్మా, సాయిబాబా యాక్చువల్గా మనం బాబా బాబా అంటేనే మనసు నిండా ఆనందం వస్తుంది.
ప్రేమ. ఉమ్.
సాయిబాబా ఒకటి ఒంట్లోకి వస్తాడా ఎవరికన్నా? ఇలా చాలామంది బాబా నాకు ఒంట్లోకి వచ్చేసాడు, బాబా నాకు అమ్మవారు నాకు ఒంట్లోకి వచ్చేసింది అని చాలామంది వచ్చి ఊగిపోతూ కొనకు అంటుంటారే, ఇది నిజమా కాదా అని ఒక చిన్న ధర్మ సందేహం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఇదేంటంటే ఒక సందేహం మాత్రమే అమ్మ ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాను. చాలామంది నాకు అమ్మవారు ఒంట్లోకి వచ్చేసారు, నాకు బాబా ఒంట్లోకి వచ్చేసాడు, నేను ఊగిపోతున్నాను, నాకు అది ఇది అని చెప్పి చాలామంది అంటుంటారు.
నాకు అన్నీ చెప్పేస్తారు.
ఇది నిజమా లేదా కాదా, లేదా అది ఏంటి, అలా ఎందుకని అలా అంటారు?
ఉమ్.
ఇది ఒక ధర్మ సందేహం, ఇది అందరిది. జస్ట్ దాన్ని ఏమనుకోబాకు.
అయ్యో ఏమి లేదు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను తల్లి. ఎవరి మీదకి ఎవరి ఒంట్లోకి భగవంతుడు ఇక్కడ వచ్చేది నాకైతే తెలియదమ్మా, రాడు. ఎందుకంటే ఒంట్లోనే ఆయన ఉన్నప్పుడు ఇంక ఒంట్లోకి వచ్చేదేంటి చెప్పు?
వెరీ గుడ్ అమ్మా.
మన ఇంట్లోనే మన ఒంట్లోనే భగవంతుడు ఉంటే ఇంకా ఆయన సపరేట్గా రావడం ఏంటి? ప్రతి ఒక్క ఒంట్లో ఉన్నాడు కదా ఆయన. ఇంకా పూనకాలు, లేదంటే అమ్మవారు అది చెప్పేస్తారు, లేదా శకునాలు ఆవిడ అలా చెప్పుద్ది అని చాలామందికి ఉన్నాయి కదా. నువ్వు అన్నట్టు కొంతమంది అడగచ్చు, కొంతమంది అడగలేరు, వాళ్ళకున్న సందేహాలు చాలా ఉన్నాయి. కానీ అమ్మ నాకైతే అనిపిస్తుంది ఎందుకు అట్లా చేస్తున్నారు నాకు ఒకసారి అర్థం కాదమ్మా. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ ఇంట్లో కూర్చొని పూజ చేసుకొని చక్కగా భగవంతునితో మనమే మాట్లాడుకుంటూ ఆయన అష్టోత్తరాలు, ఆయన పొగడ్తలు, ఆయన పూజలు మనం చేసుకుంటూ ఉంటే మళ్ళీ మనకి ఒంట్లోకి రావడం ఏంటి, ఇవి ఏంటో నాకు అసలు ఒక్కోసారి బాధ కలుగుతుంది అనమాట. అంటే బాబా తన మీద అదే బాబా ఆవిడ ఒంటి మీదకి వస్తాడంట, లేదంటే వెంకటేశ్వర తాత ఆయన ఒంటి మీదకి వస్తున్నాడంట, లేదా దత్తుడు ఆయనతో మాట్లాడతాడంట ఆమెతో, ఇలా చాలా చాలా మా అపోహలు ఉన్నాయి. కానీ మనల్ని అవన్నీ మన భక్తుల నుంచి తప్పుడు దారి పట్టించి వాళ్ళని వాళ్ళ యొక్క స్థితిని మెరుగుపరచుకోవడం కోసం ఇలా చేస్తూ ఉంటారని నా ఉద్దేశం, ఎవరి ఉద్దేశం కాదు, నాకు అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకు అలా చేస్తున్నారు? అది తప్పు కదా. ఎందుకంటే భగవంతుడు మనకి ఇవ్వడానికి పక్కన వాళ్ళతో చెప్పించడు.
హ్మ్.
ఆ తప్పు ఎవరి దగ్గర ఉంది? మన దగ్గరే ఉంది.
ఆ!
నీ నమ్మకం నీది, నువ్వు భగవంతుని నమ్ముకుంటున్నావు, భగవంతుని పారాయణ చేస్తున్నావు, ఆయన పాటలని ఆయన కీర్తనని ఎంతో గొప్పగా చేసుకుంటున్నావు. అలా మళ్ళీ నీకు నమ్మకం లేకపోతే కదా నువ్వు బాబా మాట్లాడుతున్నాడు లేదా ఇంకొకరు మాట్లాడుతున్నారు, నువ్వు వెళ్ళే దారి తప్పు మందే కదా, వాళ్ళది కాదు.
అవును. అవును.
ఎప్పుడు మోసం చేసేవాడిదా లేకుంటే మోసపోయే వాళ్ళదా తప్పు అంటే ఎవరిది తప్పు? మోసపోయే వాళ్ళదా, మోసం చేసేవాడిదా కదా?
మోసపోయేవాళ్ళది. హ్మ్.
మోసం చేసేవాళ్ళది కదా.
అవును.
రకరకాలుగా సమాజంలో వాళ్ళ పాప వాళ్ళ పీఠాలు అభివృద్ధి పరచుకోవడం కోసం అందరూ ఉండరమ్మ. అలాగా నాకు బాబా మాట్లాడతాడని నేనైతే ఎక్కడా వినలేదు. నాకు చాలామంది సర్కిల్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా నిజాయితీగా సత్యత పారాయణ చేసి చక్కగా బాబా గురించి తెలుసుకొని ఇలా జ్ఞానం చెప్పే మాటలు వాళ్ళే ఉన్నారు తప్ప బాబా వచ్చేసాడు బాబాలాగే చెప్పి అలా మాట్లాడుకోవడం ఇవి నాకైతే తెలియదమ్మా. అలా చేయకుండా కూడా చేయకూడదు. ఫస్ట్ మనం అలాంటి నమ్మకం తీసేయాలి ఫస్ట్. లేదు లేదు మనం అలా ఏం కాదు, మన మూలాన్ని భగవంతుని నమ్ముకున్నాం. ఇంకా మళ్ళీ ఎవరో మీరు అయ్యో ఆయన దగ్గరికి వెళ్తే ఈ పని జరుగుతుందంట, ఆమె దగ్గరికి వెళ్తే ఈ పని జరుగుతుందంట, ఇలాంటి మనకు అపోహలు ఉన్నాయి. మీరు దయచేసి ఎప్పుడు అలాంటి వారు ఎవరికి వాళ్ళే శక్తిమంతులు, ఎవరికి వాళ్ళే వాళ్ళు ఉద్ధరించుకోవాలి తప్ప ఇంకొకరేమి మనకు చేయరు.
హ్మ్.
నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, అది నీ తప్పు.
హ్మ్.
ఇంకొకరు నమ్మేసి ఇదిగో ఆమె దగ్గరికి వెళ్తే పని అవుతుందంట, ఆయన దగ్గరికి వెళ్తే పని అవుతుందంట, ఆ గుడికి వెళ్తేనే పని అవుతుందంట, అంతా సర్వవ్యాపి సర్వంతర్యామి. ఇంకా ఆయన దగ్గరికి వెళ్తేనే పని అవడం ఏంటి అంటే నీ నమ్మకం అది.
హ్మ్.
అర్థమైందమ్మా? నీ నమ్మకం నీ విశ్వాసం అంటే మంత్రం కానీ యంత్రం కానీ వైద్యుడు కానీ ఇవి ఏదైనా సరే గురుచరిత్రలో చెప్పినట్టు నరహరి శర్మకు చెప్పాడు కదా, ఆయన ఒక మేడికి పుల్లనిస్తే దాన్ని అక్కడ పాతి పెట్టారు.
అర్థమైంది. అవును.
పాతి పెడితే ఇది ఎప్పుడు చిగురిస్తుంది అప్పుడే నీ వ్యాధి నయమవుతుంది అని చెప్పేసాను. అంటే అరే ఎందుకురా అట్లా నమ్ముతావు, చిగురిచ్చే ఇది ఉంటే ఆయనే చెప్పేవాడు కదా నీ వ్యాధి నయమవుతుందని, మరి అది ఎందుకురా అట్లా చేసావంటే నమ్మకం అది. అది ఎండు పుల్లైనా సరే మనం భగవంతుడు చేస్తాడు అంటే మనం చేస్తాడు, అంత నమ్మకంతో మనం చేయగలగాలి. అంత నమ్మకం అంత విశ్వాసం మనలో ఉన్నప్పుడు వాళ్ళు పనిచేస్తారు, లేదంటే మన పనులు అయిపోతే ఎక్కడికి పోతే, మన పనులు అయిపోతే ఇక్కడికి పోతే, లేదా ఆవిడ నమ్ముకుని అయిపోతుంది, అలాంటివి ఎప్పుడు నమ్మద్దు, నమ్మకూడదు కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది తీసేయండి, అది ఆ భావన తీసేయండి.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఎందుకు అట్లా వస్తుంది అంటే మనం కూడా పూజ దగ్గర ఒక్కోసారి కూర్చోండి, పూజ దగ్గర తదేకంగా బాబానో లేదా దత్తుడినో లేదా నీకు ఇష్టమైన నీ దైవాన్ని మనం స్మరించుకున్నప్పుడు మనలో తెలియకనే ఒక అనంత శక్తి ద్వారా మనకు కళ్ళల్లో కన్నీళ్లు కారిపోవడం, లేదంటే ఒక రోమాంచితాలు ఇలా పులకించిపోవడం, ఏదో మనలో ఒంట్లో చాలా జరుగుతూ ఉంటాయి. మన మార్పులు గమనించుకోవచ్చు. ఎప్పుడంటే నువ్వు పర్ఫెక్ట్గా నీ యొక్క మనసు అటు ఇటు సంచారం చేయకుండా నీ మనసు నీ స్వాధీనంలో పెట్టుకొని ఆ పూజను సక్రమంగా చేస్తున్నప్పుడు నీకు అలా అనిపిస్తుంది కదా.
అవును.
అలాగే వాళ్ళకు కూడా ఏమవుతుందంటే పూజలో పాపం వాళ్ళకు డ్రమ్స్ కానీ లేదంటే ఇలా కొంతమంది భజన చేస్తూ ఉంటారు కదా, అప్పుడు భజన చేయనప్పుడు కానీ వాళ్ళు దానికి ఎక్కువ ఇన్వాల్వ్ ఇదైపోతారనమాట, తన్మయతలాగా అయిపోతారు.
తన్మయం. తన్మయత్వం లాగా. ఓకే. ఓకే. హ్మ్.
అప్పుడు పాపం ఆవిడ ఏదో నీరసంగా ఇలా ఉండో లేదంటే ఇలా ఉండేటప్పటికి మిగతా వాళ్ళు అయ్యయ్యో లేదు లేదు బాబా వచ్చేసాడు ఆవిడకి, ఆవిడ ఉంటే బాబా వచ్చేసాడు మనమే చెప్తున్నాం. పాపం నిజంగా మాట్లాడితే వాళ్ళు కూడా ఒక రకంగా చెప్పరు, కానీ మనం ఏం చేస్తున్నాం, లేదు ఆవిడతో బాబా మాట్లాడతాడమ్మా, లేదమ్మా దత్తుడు మాట్లాడతాడమ్మా ఆవిడతో, నన్ను అడుగుతారు నీతో దత్తుడు ఎప్పుడైనా మాట్లాడినాడమ్మా, లేదా నిర్మలం దగ్గరికి వెళ్తే పని అయిపోతుందమ్మా అని చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
తప్పకుండా నేను చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. నిర్మలమ్మ దగ్గరికి వచ్చినా ఇంకొకరి దగ్గరికి వచ్చినా ఎవరి పనులు అవ్వవు, ఎవరికి వాళ్ళే శక్తివంతులు. ఎందుకు వాళ్ళకి నమ్మకం అంటే పాజిటివ్తో మీరు వచ్చారు నా దగ్గరికి, అమ్మా పలాంది ఏం చేయనమ్మా నేను అని చెప్పా, సిద్ధమలో చేసుకోమ్మా నేను భగవంతుడు రక్షిస్తాడని చెప్తా, ఇంతే.
అవును. అవును. తప్పకుండా. అవును.
నాకు వచ్చిన మంచిదే అంతే తప్ప నా దగ్గరికి వచ్చే నన్ను గురువుగా తీసుకో లేదంటే నేను రక్షించేస్తాను ఎప్పుడు ఎవరికి అలాంటి మాట నేను చెప్పను, చెప్పకూడదు కూడా.
చెప్పలేదు. చెప్పలేదులెండి మీరు. నేను చాలా సార్లు విన్నాను.
విన్నాను ఎప్పుడు ఎవరైనా తమాషా గురువు గారు అంటే కూడా నేను ఒప్పుకోను.
చెప్పలేదు. ఒప్పుకోరు.
దేనికంటే మనం గురువు కాదు, అన్నిటికీ మూలం ఆ సద్గురు సాయినాథుడు ఉన్నాడు.
హ్మ్.
మనం ఎందుకు అవుతాం గురువు చెప్పు?
హ్మ్. అవును.
మీరు ప్రేమగా నన్ను మా నిర్మలమ్మ గారు గురువు గారు అని పిలవచ్చా అని అనొచ్చు, కానీ నాకు అంత అర్హత ఉందా లేదా నేను చూసుకోవాలన్నమాట.
హ్మ్.
గురువు అంటే చాలా బరువు కలిగిన వాడు, చాలా ఎత్తుగా ఉండేవారు.
హ్మ్.
అందరూ గురువులు అయిపోతే మరి కలియుగం కదా, వీధి వీధికి ఒక గురువు అట్లా అయిపోతే మనం ఏమవుతుందమ్మా?
అవును. హ్మ్.
కాబట్టి అట్లాంటివి ఎప్పుడూ ఆలోచన పెట్టుకోకుండా నేను నా శరీరం చాలా బలమైంది, నేను చాలా శక్తివంతురాలిని, నేను చాలా శక్తివంతునని తన నామాన్ని అంటే బాబా నామాన్ని కావచ్చు లేదా దత్తనామం కావచ్చు, నీ భక్తులు ఏ భగవంతు నామం అయినా నీకు ఇష్టమైన దేవుడి నామం చేసుకున్నప్పుడు నీలో ఆ శక్తే పెరుగుతుంది. కాబట్టి ఎవరు ఎవరిని అట్లాంటివి నమ్మద్దమ్మా.
హ్మ్.
నేనైతే నమ్మను. దేనికంటే చాలామంది చెప్తారు నాతో, అమ్మ మాకు కూడా వెంకటేశ్వర తాత ఆవిడతో మాట్లాడతాడంట.
అవునవును.
మరి మనతో మాట్లాడే అంటే మనలో ఆ శక్తి లేదనా
హ్మ్. అంతే.
అంటే మనకి ఎందుకంటే అలాంటి అపోహలు మనం ఉన్నాం కాబట్టి అవి నిజంగా మానేసి నేను ఇందులో అంటే ఇందులో ఎవరిని గురించి ఉద్దేశించి నేను నిజంగా చెప్పట్లేదండి.
ఉన్నాం. నిజమే. అప్పుడు మనం అశక్తులమా అని.
చాలామంది మనలో వాళ్ళ దగ్గరికి వెళ్తే పనులు అవుతాయి ఇట్లా చాలా వరకు నేను విన్నానండి.
హ్మ్.
కాబట్టి నాకు అది బాధేస్తుంది. అరే ఎవరి దగ్గరికి వెళ్తే ఎవరు పనులు అవ్వవు, ఆ సాయినాథుడో లేకుండా ఆ దత్తుడో మన పనులే చేయకుండా మనకే ఆ పాపకర్మ అనుభవించానని చెప్పినప్పుడు సామాన్యమైన మనుషుల వలన అవుతుందా? ఆలోచించు. కర్మను ఎవరైనా సరే అనుభవించాల్సిందే అని భగవంతుడు మనకి ఎన్నో ఆ విషయాల్లో చెప్తున్నారు, అవన్నీ వింటున్నాం కదా.
అవును.
మళ్ళీ మనం ఎవరో మన కర్మ తీసేయమని ఇంకొక దగ్గర వెళ్ళి భగవంతుని అడిగితే పర్వాలేదు, నా కర్మను తీసేయగలవా శ్రీలక్ష్మి అంటే తీసేస్తానమ్మా అంటే అంతకన్నా మూర్ఖత్వం ఒకటి ఉంటుందా?
ఉండదు.
మరి ఎందుకు అలా జరుగుతుందంటే మనము మనలో యొక్క నిస్సహాయత, నేనేమీ చేయలేనేమో, నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి, నేను చాలా బాధల్లో ఉన్నానని ఆ ఊరడింపు కోసం మనం వెళ్తామమ్మా.
అదే. అవును.
అయితే అప్పుడు ఏం చెప్పాలంటే, అమ్మ నువ్వు నా దగ్గరికి వచ్చావు, వచ్చినప్పుడు అమ్మ నాకు ఇన్ని బాధలు ఉన్నాయి నువ్వు చెప్పావనుకో, అది బాధలంటే అందరికీ ఉన్నాయి, నాకు లేవా బాధలు, అందరికీ ఉన్నాయమ్మా, నువ్వేం టెన్షన్ పడద్దు, అదిగో పూజ చేసుకో, లేదంటే కాసేపు ధ్యానం చేసుకో, ఇలా చెప్తాను తప్ప అవునా అని చెప్పేసి దాన్ని నేను వీక్నెస్గా తీసుకోను.
ఎవరు కూడా వీక్నెస్గా మనం తీసుకోకూడదు. అది వీక్నెస్, అది చాలా వీక్నెస్.
అవును.
లేదు మన బాధలు ఎదుటి వాళ్ళు చెప్పుకోబట్టే కదా.
అవును.
ఆవిడ నిజంగా అంత శక్తివంతురాలైతే, లేదంటే అతను అంత శక్తివంతుడైతే తన కుటుంబం ఎందుకు అస్తవ్యస్తంగా ఉంటుంది? చాలా చూడండి, అలా చెప్పి మనం ఎంతోమంది క్యూ ఉంటాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలుసుకోవాలంటే ఇంటర్వ్యూస్ క్యూలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మరి వాళ్ళల్లోనే ఎంతో బాధలు ఉంటాయి, మరి వాళ్ళు ఎందుకు తీర్చుకోలేకపోయినారు?
హ్మ్.
ఇక్కడ భగవంతుడు మనకి ఏం చెప్పాడు, ఎవరి కర్మను వాళ్ళే అనుభవించవలసిందే తప్ప ఇందులో ఎవరికి ఎవరు దూర్చడానికి పని లేదు. మన కర్మలు భగవంతుడే కరిగించాలి, మనం మనమే కరిగించుకోవాలి, పాప పనులు చేయకుండా.
హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
మంచి మాటలు, లేదంటే మంచి సత్సంగాలు, సత్సాంగత్యం, స్వాధ్యాయనం, మంచి మంచి గ్రంథాలు చదవడం వలన, ధ్యానం చేయడం వలన, మంచి వారితో అంటే ఎప్పుడు భగవత్ మాటలు మనం వినడం వలన కర్మలు ధ్వంసం చేసుకోవచ్చు.
హ్మ్. అవునమ్మా. అవును.
అందుకే మన కర్మ ధ్వంసే నమః ఇలా మనం చెప్పుకుంటాం తప్ప ఎప్పుడు వాళ్ళలో ఒంట్లోకి వచ్చింది, వీళ్ళ ఒంట్లోకి వచ్చింది అనే మనం మాటలు ఎవరన్నా అనుకుంటారు, అనుకుంటే అనుకోని, కానీ మీరు మాత్రం నమ్మద్దండి.
అవును. కరెక్టే. హ్మ్. ఓకే అమ్మ. నమ్మకం.
అలాంటివి చెప్పినా కూడా అసలు మీరు ఎప్పుడు మనం బ్రాడ్గా ఆలోచించు.
హ్మ్.
మన ఒంట్లో చెప్పాను, మొదట చెప్పాను, మన ఒంట్లోనే భగవంతుడు ఉన్నాడు, మన ఒంట్లోనే అపారమైన శక్తి ఉంది.
అవును. అవును. హ్మ్.
మనం ఇంకా ఎవరో శక్తి కోసం మనం పరిగెత్తన అక్కర్లేదు.
కరెక్ట్.
కాబట్టి మనందరం సాయిరామ్ అంటూ హాయిగా ఉందాం.
ఇది హ్మ్. అమ్మ, ఇది ఒక ధర్మ సందేహం నాదనే కాదు, అందరిది చాలా ఉంది. ఇది చాలామంది చెప్పుకోలేక అలా అలా అని పబ్లిసిటీ అయిపోతుంది. ఇది నేను అందరికీ ఈ సందేహం తెలియాలని, దీనిలో కొంత నాది కూడా ఒక ఉంది కాబట్టి అమ్మ ద్వారా అది నెరవేర్చుకున్నాను. నిజంగానే భగవంతుడు ఎక్కడో లేడు, మనలో ఉన్నాడు. మనం చేసే ప్రతి పనిలో ఉంటాడు. మనం మంచి మనసులో ఉన్నాడు. మనం మానవత ధర్మంతో ఎలా ఉంటాము అలా భగవంతుడు ఉంటాడని మీరు ఎన్నోసార్లు చెప్పారమ్మ. నిజంగా మీ మాటల్లో నాకు మా సమయస్ఫూర్తి, మనోస్ఫూర్తి అది.
ఆ ప్రేమ ఎక్కడుంటే భగవంతుడు అక్కడే ఉంటాడు.
హ్మ్.
ఇంకా మళ్ళీ వేరే చోటికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదని ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పిన మాట కాదు అండి.
అవును.
నా అనుభవం ప్రకారం నేను చెప్పాను తప్ప ఇందులో ఎవరైనా అయ్యో మా గురించి అన్నారు అని అపోహ వద్దు.
చాలా ధన్యవాదాలు.
ఇది నాకు అంటే భగవంతుడు ఇచ్చిన స్ఫురణతో నేను మీ అందరితో పంచుకుంటాను తప్ప ఇందులో ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదండి. సాయినాథ్ మహారాజ్కి జై మా.
Thank you.